Pallavi Prashant Telugu రాష్ట్ర ప్రజలకు పరిచయం అక్కర్లేని పేరు. బిగ్ బాస్ సీజన్ సెవెన్లో తన ఆటతో ప్రేక్షకుల మనసు గెలిచి బిగ్ బాస్ సీజన్ సెవెన్ విజేతగా నిలిచాడు. ఒక యూట్యూబర్గా, ఫోక్ సాంగ్స్ క్రియేటర్గా జీవితాన్ని మొదలుపెట్టిన ప్రశాంత్ ప్రయాణంలో ఎన్నో ఎత్తుపల్లాలు ఉన్నాయి. జీవితంలో ఎదురైన ఒడిదుడుకులకు ఒకానొక సందర్భంలో కుందామనుకున్నాడు. కాని భూమిని చీల్చుకొని పైకి వచ్చే విత్తులా ఎదుగుతూ రైతుగా కొత్త జీవితాన్ని మొదలుపెట్టి సోషల్ మీడియాలో రైతు బిడ్డగా ట్రెండింగ్ సృష్టించాడు. Big Boss season seven winner అయిన తర్వాత కూడా పల్లవి ప్రశాంత్ చుట్టూ వివాదాలు చుట్టుకున్నాయి. తాజాగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేసేవారి భరతం పట్టడంతో పల్లవి ప్రశాంత్ మరొకసారి వార్తల్లోకి వచ్చాడు. ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ ఫేమ్ అన్వేష్ పల్లవి ప్రశాంత్ను టార్గెట్ చేయటంతో చిక్కుల్లో పడ్డాడు. అన్వేష్ పల్లవి ప్రశాంత్ని ఎందుకు టార్గెట్ చేశాడు? ప్రశాంత్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడా? రైతు బిడ్డ ఆటగాడయ్యాడా? పల్లవి ప్రశాంత్ బ్యాక్గ్రౌండ్ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పల్లవి ప్రశాంత్ది సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కొల్లూరు. తండ్రి సత్తయ్య రైతు. డిగ్రీ వరకు చదువుకున్న ప్రశాంత్కు చిన్నప్పటి నుంచే కల్చరల్ యాక్టివిటీస్ అంటే చాలా ఇష్టం. స్నేహితులతో కలిసి యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి ఫోక్ సాంగ్స్తో నెటిజన్లకు దగ్గరయ్యాడు. ఈ క్రమంలో యూట్యూబ్ ఛానల్ విషయంలో స్నేహితుల మధ్య వివాదం తలెత్తటంతో అప్పటివరకు సంపాదించిన డబ్బుతో పాటు ఛానల్ను వదులుకోవాల్సి వచ్చింది. దీంతో తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. ఇదే విషయాన్ని తన తండ్రికి చెబితే, బిడ్డా, నువ్వు అలాంటి పని చేస్తే మేము బతకం. మళ్ళీ నువ్వు చేయాలనుకున్నది చెయ్. నేను నీకు అండగా ఉంటా అని చెప్పటంతో ప్రశాంత్ తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు. తండ్రికి వ్యవసాయ పనుల్లో సాయం చేయడం మొదలుపెట్టాడు. ఇలా రైతులు పడుతున్న ఇబ్బందులు, సమస్యలను వీడియోలుగా తీసి సోషల్ మీడియాలో పంచుకోవటంతో నెమ్మదిగా ప్రశాంత్కు అభిమానులు పెరిగారు. అన్నా రైతు బిడ్డని, అన్నా మళ్ళొచ్చినా అంటూ పల్లవి ప్రశాంత్ తనదైన శైలిలో చెప్పే డైలాగులు, పలికించే హావభావాల వీడియోలు వైరల్ అవ్వటం మొదలుపెట్టాయి. ఈ క్రమంలో బిగ్ బాస్ షోపై ఆసక్తి పెరగటంతో ఎప్పటికైనా బిగ్ బాస్ షోకి వెళ్తా అంటూ నాగార్జున సారికి నా వీడియోలు చేరే వరకు షేర్ చేయండి అని చెప్పటం, ఇలా మరికొన్ని వీడియోలు చేయటం మొదలుపెట్టాడు. అక్కడితో ప్రశాంత్ ఆగిపోలేదు. బిగ్ బాస్లోకి వెళ్లటం కోసం బిగ్ బాస్ కొత్త సీజన్ మొదలుపెడుతున్నారని తెలియగానే అన్నపూర్ణ స్టూడియోస్ చుట్టూ తిరిగేవాడు. తండ్రి ఇచ్చిన డబ్బులు అయిపోతే పస్తులుండి అవకాశాల కోసం తిరిగాడు. అలా గత రెండు సీజన్లకు ప్రయత్నించాడు ప్రశాంత్. కాని అవకాశం దక్కలేదు. అలా నిరాశతో ఊరికి వచ్చి నేను బిగ్ బాస్కి వెళ్ళాలి, ఏదైనా సలహా ఇవ్వండి అని స్నేహితులను అడిగితే, నువ్వు బిగ్ బాస్కి వెళ్లడమా? హ, అది అయ్యే పని కాదులే అంటూ ఎగతాళి చేసేవారు.
వారు ఎంత ఎగతాళి చేసినా ప్రశాంత్ నిరాశపడలేదు. ఇంకా కసి పెంచుకున్నాడు. బిగ్ బాస్కి వెళ్లి ఎలా అయినా నేనంటే ఏంటో అందరికీ నిరూపించుకోవాలి అనుకున్నాడు. తన ప్రయత్నంగా ఎప్పటిలాగానే వీడియోలు చేసి, ఇవి నాగార్జునగారి వద్దకు వెళ్లే వరకు షేర్ చేయండి అంటూ నెటిజన్లను కోరటంతో అవి కాస్త ట్రెండింగ్ అయ్యాయి. అంతేకాదు, యూట్యూబులో బాగా ఫేమస్ అయిన కొందరిని కలిసి తనకు సపోర్టివ్వమని అడిగాడు. ఇలా ఎన్నో ప్రయత్నాల తర్వాత ఎట్టకేలకు సీజన్ సెవెన్ కోసం బిగ్ బాస్ టీం ప్రశాంత్ను సంప్రదించటంతో ఎగిరి గంతులేశాడు. తండ్రి దగ్గరకు వెళ్లి బాపూ ఐదు వందల రూపాయలివ్వు అని డబ్బులు తీసుకుని హైదరాబాద్ వెళ్లి బిగ్ బాస్ షో కోసం ఆడిషన్స్ ఇచ్చి యూట్యూబర్గా, రైతు బిడ్డగా బిగ్ బాస్ సీజన్ సెవెన్లో అడుగుపెట్టాడు ప్రశాంత్. ఇలా బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి అడుగుపెట్టిన తర్వాత పల్లవి ప్రశాంత్ చాలా ఇబ్బందులు పడ్డాడు. బయట పబ్లిక్లో కూడా నెగటివిటీ తెచ్చుకున్నాడు. రతిక లవ్ ట్రాక్ కారణంగా చాలా ఇబ్బందులు పడ్డాడు. ఆ తర్వాత శివాజీ ఇచ్చే సలహాలతో తన ఆట తీరుతో బిగ్ బాస్ ప్రేక్షకుల మనసులను గెలుచుకొని బిగ్ బాస్ సెవెన్ విన్నరయ్యాడు. టైటిల్ సాధించి బయటకు వచ్చాడో లేదో జైలు జీవితం గడపాల్సి వచ్చింది. ప్రశాంత్ గెలిచి అన్నపూర్ణ స్టూడియో నుంచి బయటకు రావటంతో పల్లవి ప్రశాంత్కు ఘన స్వాగతం పలికేందుకు Bigg Boss seven grand finale జరిగిన రోజు వందలాది మంది అభిమానులు అన్నపూర్ణ స్టూడియో వద్దకు చేరుకున్నారు. అలాగే ఇతర బిగ్ బాస్ ఫైనలిస్టుల అభిమానులు కూడా వచ్చారు. కానీ వీళ్లల్లో ఎక్కువ మంది పల్లవి ప్రశాంత్ అభిమానులే. అయితే సీజన్ ఆఖరిలో పల్లవి ప్రశాంత్తో గొడవ పెట్టుకున్న అమర్దీప్పై ప్రశాంత్ అభిమానులు కోపం పెంచుకోవటంతో దీన్ని మనసులో పెట్టుకున్న పల్లవి ప్రశాంత్ అభిమానులు రన్నరప్గా నిలిచిన అమర్దీప్ భార్య, తల్లితో కలిసి కారులో అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి బయటకు వచ్చిన వెంటనే దాడి చేశారు. కారు అద్దం పగలగొట్టారు. రాళ్లు రువ్వారు. అలాగే మరికొంతమంది సెలబ్రిటీల కార్లపై కూడా దాడులు చేశారు. ఇక పల్లవి ప్రశాంత్ స్టూడియో నుంచి బయటకు వచ్చిన తర్వాత పోలీసులు హెచ్చరికలు బేఖాతరు చేస్తూ ర్యాలీ చేశారు. అంతకుముందే పల్లవి ప్రశాంత్, అమరదీప్ అభిమానులు రోడ్డుపై గొడవపడి అటుగా వచ్చిన ఆర్టీసీ బస్సులపై దాడులు చేశారు. ఆరు ఆర్టీసీ బస్సుల అద్దాలను ధ్వంసం చేశారు. దీనిపై Telangana R T C M D V C Sajjanar ఆగ్రహం వ్యక్తం చేశారు. అభిమానం పేరుతో వికృత చేష్టలు చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. తాము జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశామని చెప్పారు. సజ్జనార్ ట్వీట్ చేసిన తర్వాత జూబ్లీహిల్స్ పోలీసులు సైతం రంగంలోకి దిగారు. ఘటనను సుమోటోగా తీసుకుని పల్లవి ప్రశాంత్తో పాటు మరో నలుగురిపై కేసులు నమోదు చేశారు. ఈ కేసులో మొత్తం ఐదుగురిని నిందితులుగా పేర్కొనగా ఏ ఫోర్, ఏ ఫైవ్లను ఇప్పటికే అరెస్ట్ చేశారు. తాజాగా ఏ వన్ పల్లవి ప్రశాంత్ను అరెస్ట్ చేశారు. పల్లవి ప్రశాంత్తో పాటు ఈ కేసులో ఏ టూగా ఉన్న ఆయన తమ్ముడు రవిరాజ్ను గజ్వేల్ పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశాంత్ స్వగ్రామమైన గజ్వేల్ మండలం కొల్గూరులో ఆయన నివాసం వద్దే అరెస్ట్ చేసి హైదరాబాదుకు తీసుకువెళ్లారు. ఇలా పల్లవి ప్రశాంత్పై మొత్తం తొమ్మిది సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
ఇలా ఆ తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన పల్లవి ప్రశాంత్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఈ ప్రమోషన్సే పల్లవి ప్రశాంత్ని మరోసారి జైలుకు పంపించేలా ఉన్నాయి. ఇండియన్ గవర్నమెంట్ బెట్టింగ్ యాప్స్ని స్టార్ సెలబ్రిటీలు ప్రమోట్ చేయకూడదని చాలా కఠినమైన నియమం పెట్టింది. అయినప్పటికీ కొందరు సెలబ్రిటీలు ప్రమోషన్స్ ఆపలేదు. దీంతో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఇలా ప్రమోట్ చేసిన వారిలో పల్లవి ప్రశాంత్ కూడా ఉన్నాడు. దీంతో మరోసారి వివాదాల్లో చిక్కుకున్నాడు పల్లవి ప్రశాంత్. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో బెట్టింగ్ రాయుళ్ల భరతం పట్టడం కోసం నా అన్వేషణ ఫేమ్ అన్వేష్ రీసెంట్గా టీఎస్ఆర్డీసీ ఎండీ, ఐపీఎస్ ఆఫీసర్ సజ్జనార్తో కలిసి లైవ్ వీడియో చాట్ చేయటంతో బెట్టింగ్ రాయుళ్లు వరుస అరెస్టులు జరుగుతున్నాయి. ఈ క్రమంలో అన్వేష్ పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేస్తూ పల్లవి ప్రశాంత్ గుట్టు మొత్తం రట్టు చేసే పనిలో పడ్డాడు. పల్లవి ప్రశాంత్ గతంలో రెండు బెట్టింగ్ యాప్స్కి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించాడని, ఇతన్ని చూస్తేనే అసహ్యం వేస్తుందని, రైతు బిడ్డ అంటూ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే ముందు నాకు మెసేజ్ చేశాడని, ఇలా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నాను, దయచేసి నాకు సపోర్ట్ చేస్తూ ఒక వీడియో చేయండి అని అడిగాడని, నేను అలాంటివి ప్రోత్సహించను బ్రదర్ అని చెప్పానని, అతను నేను బిగ్ బాస్ హౌస్కి వెళ్లి రైతుల గొప్పదనం తెలియచేసి ప్రైజ్ మనీని రైతుల కోసమే ఖర్చు చేస్తానని చెప్పాడని, కానీ చివరకు బయటకు వచ్చిన తర్వాత చేస్తాను అని చెప్పిన పనిని చేయడం మానేసి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ యువతను చెడగొడుతున్నాడని, ఇతనికి ఖచ్చితంగా జైలు శిక్ష పడేలా చేస్తానని ఈ సందర్భంగా అన్వేష్ చెప్పుకొచ్చాడు. ఈ కేసు బుక్కైతే కనీసం రెండేళ్లు జైలు జీవితం గడపాల్సి వస్తుందని, అందుకు సిద్ధమవ్వాలంటూ పల్లవి ప్రశాంత్ను హెచ్చరించాడు అన్వేష్. దీంతో పల్లవి ప్రశాంత్ మరోసారి వార్తల్లోకి వచ్చాడు. మరి మీరేమనుకుంటున్నారు? పల్లవి ప్రశాంత్ జైలుకు వెళతాడా? అన్వేష్ వర్సెస్ పల్లవి ప్రశాంత్లో గెలిచేదెవరు? మాకు కామెంట్ చేయండి.